ఫుడ్ వల్లనో వేరే వేరే ఈవెంట్స్ వల్లనో అందరికీ అన్ని ఎక్స్పోజర్స్ ఉన్నాయి. మనకు కూడా అలాగే వెస్ట్రన్ కంట్రీ ఎక్స్పోజర్ కూడా చాలా ఇయర్స్ నుంచి నడుస్తుంది. ఇప్పుడు Westarn culture వల్ల మనం పాడవుతున్నాము, వెస్ట్రన్ you know ideas వల్ల మనం డిస్టర్బ్ అయిపోతున్నాము, ఇది మనకు సెట్ అవ్వట్లేదు, కరెక్ట్ కాదు అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెస్ట్రన్ కంట్రీస్లో మీరు అబ్జర్వ్ చేశారంటే at least six or eight P M వరకు వాళ్ళు అన్ని షట్ చేసేసుకుంటారు. షట్ చేసుకుని పడుకుంటారు. ఎందుకంటే వాళ్ళు వర్క్ చేసే అవర్సే చాలా ఎర్లీ అవర్స్ ఉంటుంది. First thing. Second, pub culture అంటారా, వాళ్ళకి మనకన్నా చాలా advanced version of pub culture ఉంది వాళ్ళకి. అంత అడ్వాన్స్ వర్షన్ మనకి ఇంకా రాలేదు. వచ్చినా దాన్ని ఎలా డీల్ చేయాలనేది I just give a snippet, I don't know if it will work out. ఇప్పుడు Westarn culture అని డిఫరెన్షియేట్ చేయడం కన్నా all cultures can be in the same boat అని నేను ఎందుకంటానంటే, ఇప్పుడు వాళ్ళు కూడా పబ్స్ ఉన్నాయి, వా- అక్కడ కూడా జనాలు వెళ్తున్నారు, అక్కడ కూడా జనాలు ఎంజాయ్ చేస్తున్నారు, తాగుతున్నారు, ఏం చేయాలన్నా చేస్తున్నారు. బట్ అక్కడ ఇలాంటి నేనైతే కేసెస్ వినలేదు.